వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి. ఇన్నాళ్ళు ప్రేమ్ చాలా మంచోడు, చాలా మంచిగా చేశాడు అనేటువంటి అభిప్రాయం నిరంతరం అందరికీ ఒకలాగా ఉండదండి. కొన్ని రోజులయ్యాక అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, సొసైటీలో చాలా రకాలైనటువంటి మనుషులు ఉంటారు. అయితే కొన్ని కొన్ని అంశాలు మన ఎదుగుదలని బాగా నిరోధించేస్తూ ఉంటాయి, మన ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాయి. అది మనకు సంబంధం లేనటువంటి విషయం అయినా కూడా ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారు, ఇతరులు యొక్క మాటలు, వాళ్ళ చేసేటువంటి చేష్టలు, ఆ ప్రభావం వల్ల మన ఎదుగుదల చాలా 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 ఆగిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఇంకా ఒక్కడు కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి ఒక emotional things, emotional blackmailing, emotional issues గురించి ఒక 5 విషయాల గురించి అయితే మీకు చెప్తాను. ఇలాంటి వ్యక్తులు దాదాపుగా సమాజంలో 90% మంది ఉన్నారండి. వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తే కనుక మీ గ్రోత్ ఆగిపోతుంది, మీ అభివృద్ధి ముందుకు నడవదు, మీరు చేసేటువంటి ప్రాజెక్టులు అక్కడితో ఆగిపోతాయి. అదేంటంటే చెప్తాను. నెంబర్ 1, ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఎంత మంచి పని చేసినా కూడా, ఎంత మంచి కార్యం చేసినా కూడా మిమ్మల్ని మెచ్చుకోరండి, అభినందించరు, నోరారా వాళ్ళని మిమ్మల్ని ప్రశంసించరు. ఇలాంటి మనుషులు చాలా ఉంటారండి. వాళ్ళు మీరు చాలా ఒక అద్భుతమైన కార్యం చేసినా కూడా దాన్ని ఏదో తృణప్రాయంగా తీసి పాడేస్తూ ఉంటారు, ఏదో కూరలో కరివేపాకు తీసినట్టుగా తీసి పాడేస్తూ ఉంటారు. ఇలాంటి జనమే ఎక్కువ ఉంటారండి. మీరు సపోజ్ ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ మంచి కంటెంట్ పెట్టారు, మంచి చాలామంది నగ్గారు, కానీ వాళ్ళకి మనస్కరించదు, మిమ్మల్ని అభినందించరు. ఊరికనే ఈ నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే. వాడు ఊరు పేరు ఏమీ తెలీదు, కనీసం నోరారా కూడా ప్రశంసించరు. సరే, అవన్నీ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనుకుంటే కనుక మీ చుట్టూరు ఉన్నటువంటి మీ స్నేహితులు, శ్రేయాభిలాషులు, మీరు బంధువులు లాంటి రాబంధువులు కూడా మీ చుట్టూ ఉంటారు. దాని గురించి అసలు మీరు పట్టించుకోవద్దు. మీరు చేసేటువంటి కార్యక్రమం మీరు నిజాయితీగా చేస్తున్నారా, నిక్కర్సిగా చేస్తున్నారా, మీరు చేసేటువంటి పని మీకు ఉపయోగపడుతుందా లేకపోతే ఇక్కడ సొసైటీకి ఉపయోగపడుతుందా అనేటువంటి ఒకే ఒక పాయింట్ని మీరు పరిగణలో తీసుకోవాలి. నెంబర్ 2, రోజు రోజుకి మనం ఎంత బాగా ఉండి ఎంత నిజాయితీగా ఉన్నా కూడా, ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి. ఇన్నాళ్ళు ప్రేమ్ చాలా మంచోడు, చాలా మంచిగా చేశాడు అనేటువంటి అభిప్రాయం నిరంతరం అందరికీ ఒకలాగా ఉండదండి. కొన్ని రోజులయ్యాక అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. ఈరోజు మంచిగా ఉన్నది 99 పనులు మీరు మంచి చేసినా కూడా ఒక్క పని వాళ్ళకి నచ్చకపోతే వెంటనే మనం చెడ్డోళ్ళు అయిపోతాం, మోసగాళ్ళు అయిపోతాం, నిజాయితీ లేని వాళ్ళు అయిపోతాం. మరి ఇన్నాళ్ళు ఉన్నటువంటి మంచితనం ఒక దెబ్బలో వాళ్ళు తీసేస్తారండి. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకి మనకి ఉన్నటువంటి రిలేషన్ ఆధారంగా, వాళ్ళకి నచ్చని పని చేయకపోవడం వల్ల, వాళ్ళకి చెప్పిన పని మనం చేయకపోవడం వల్ల, వాళ్ళకి నచ్చినట్టుగా మనం బిహేవ్ చేయకపోవడం వల్ల, వాళ్ళకి నచ్చినట్టుగా మన attitude లేకపోవడం వల్ల వాళ్ళకి నచ్చరు. ఇన్నాళ్ళు మంచిగా ఉండి ఒక కొన్ని కొన్ని రోజులు మంచిగా ఉండి ఒకేసారి మీరు చెడ్డోళ్ళు అయిపోతారు. అంటే మనం మొన్న బాగానే ఉన్నాం, నిన్న బాగానే ఉన్నాం, ఇవాళ ఎందుకు చెడ్డోళ్ళు అయిపోయామండి? వాళ్ళకి ఉన్నటువంటి వైఖరి మారిపోయింది అంతే తప్ప మనం చెడ్డోళ్ళు కాలేదు. సరే, నెంబర్ 2. నెంబర్ 3, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఏం చేసినా కూడా వాళ్ళకి నచ్చదండి. అసలు మీరు మంచి తేనె ఇచ్చినా కూడా వాళ్ళకి నచ్చదు అసలు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక attitude లో ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు నచ్చరు. రెండోది, మూడు పాయింట్లు అయినాయి. నాలుగో పాయింట్, మీ ఎదుగుదల చాలామందికి ఇష్టం ఉండదండి. మీరు ఎంత ఎదుగుతున్నా కూడా అసలు మిమ్మల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. చాలా పెద్ద స్థాయికి వెళ్తూ ఉంటారు. మీరు లెవెల్ మారుతూ ఉంటుంది, మీరు ఆర్థికంగా చాలా డెవలప్ అవుతారు. మీరు మంచి చీర కట్టుకుంటే వాళ్ళు ఒప్పుకోరు, మంచి నగేసుకుంటే ఒప్పుకోరు, మీరు మంచిగా తయారైతే ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు మిమ్మల్ని ప్రశంసించరు, వాళ్ళు మీ గురించి చెడ్డగానే మాట్లాడుతూ ఉంటారు, నెగిటివ్గా మాట్లాడతారు. నెంబర్ 4, మీ పట్ల గ్యాసిప్స్ క్రియేట్ చేస్తూ ఉంటారండి. అంటే ఒక జెల్స్ వాళ్ళు ఉంటుంది, I'm not okay, you are not okay, ఇలాంటి జనం ఉంటుంది. గ్యాసిప్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. లేనిపోయినటువంటి అసలు మీరు ఊహకు అందనటువంటి గ్యాసిప్స్ క్రియేట్ చేస్తారు. ఒక మంచి సెల్ ఫోన్ కొనుక్కున్నాం, లేకపోతే మీ హస్బెండ్ ఒక కారు కొనుక్కున్నారనుకోండి, వాళ్ళంతా దాన్ని జీర్ణించుకోలేరు. అందుకని ఏమంటారంటే వాళ్ళు ఏమి వీళ్ళు ఆర్థికంగా రూపాయి రూపాయి కష్టపడి ఒక ఈఎంఐలో ఒక నగో కారు కొనుక్కుంటే వాళ్ళు క్రికెట్ పందాలు వేస్తున్నారు మీకు తెలుసా అని ఒక గ్యాసిప్ని రిలీజ్ చేస్తారు. లేదంటే కనుక గంజాయి అమ్ముతున్నారు, వాళ్ళ అబ్బాయి గంజాయి అమ్ముతున్నాడు మీకు తెలుసా అని ఒక గ్యాసిప్ క్రియేట్ చేస్తారు. అరే అది మనం వింటే నిజమా ఇలా అనుకుంటున్నారా మనకు తెలియదండి. వెనకాల మన వెనకాల మాటలు ఈ గ్యాసిప్స్ క్రియేట్ చేస్తుంటారు. నెంబర్ 4. నెంబర్ 5, మన ఎదురుకుంటా కూడా బాగా మాట్లాడతారండి. అన్నీ కూడా చాలా మెత్తగా తేనె పూసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. మనం ఇలా పక్కకెళ్ళగానే మన గురించి వాడు ఇటువంటోడు, ఆవిడ ఇటువంటిది ఇలాగని చెప్పేసి రకరకాలుగా మాట్లాడతారంటే అసలు ఎంత బాధేస్తూ ఉంటుందంటే, అరే ఈయనేనా ఈవిడేనా మన గురించి మాట్లాడింది, నిన్న మంచిగా చెప్పింది. వాళ్ళ పనులు చేసుకోవడం కోసం, వాళ్ళతో మనతో చేయించుకోవాల్సిన పనుల కోసం చక్కటి చల్లటి మెత్తటి వెన్నపూస రాసినటువంటి మాటలు మనకి చెప్పి వాళ్ళ పని కానిచ్చేసుకుని మళ్ళీ వెళ్ళి వెంటనే మన మీద నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఈ 5 అంశాలు చాలా చాలా జాగ్రత్తగా మనం గ్రహించాలి. దాని గురించి ఆలోచించడం మొదలు పెడితే మన మీద గ్యాసిప్, అది గ్యాసిప్ అని మీకే తెలుసు కదా, గ్యాసిప్ అని తెలుసు, లేదు వాళ్ళు ప్రశంసించరు, నోరారా అభినందించరని తెలుసు. నెంబర్ 2, మీ ఎదుగుదలని యాక్సెప్ట్ చేయరని తెలుసు, మీ పట్ల అభిప్రాయాలు మారిపోతాయని తెలుసు, మీరు చేసిన పని వాళ్ళని ఒప్పించలేమని తెలుసు. ఈ 5 అంశాలు మీకు తెలుసు కదా, మీరు చేస్తున్న పని చాలా కరెక్ట్. కాబట్టి మనం వీటి గురించి ఆలోచిస్తే మన ఎదుగుదల ఆగిపోతుంది, మన అభివృద్ధి ఆగిపోతుంది. ఎందుకంటే ఈ 5 కూడా నెగిటివ్ అంశాలే. మీ చుట్టుపక్కల ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లోనూ చూడండి, ఏదో సినిమాలో రావు రమేష్ చెప్పినట్టుగా ఇది శత్రువులు ఎక్కడో లేరురా బాబు, ఇంట్లోనే ఉన్నారా అని చెప్తారు కదా, ఉంటారు. మొన్న ఏదో నేను ఒక ఇలాంటి క్లాస్ చెప్పినప్పుడు ఒక ఆవిడ నాకు కామెంట్ చేశారు, ఈ నెగిటివ్ సెన్స్ ఉన్న వాళ్ళు మన భర్తే అవ్వచ్చు, లేదా మన పార్ట్నరే అయితే ఏంటి అని చెప్పి. వాళ్ళని ట్యూన్ చేయండి, కౌన్సిలింగ్ చేయండి. అరే బాబు ఇదిరా బాబు, మంచి చీర కట్టుకుంటే నోరారా అభినందించరా బాబు, నువ్వు ఇస్తే మళ్ళీ నీకు తిరిగి వస్తుంది. నువ్వు ప్రశంసించావనుకోండి, మీ పార్ట్నర్ డ్రెస్ వేసుకుంటే మీరు అభినందించారు కదా, మీరు అభినందించలేదనుకోండి మేము ఎలా అభినందిస్తాం అంటే ఒక బాల్ గోడ కొడితే మళ్ళీ తిరిగి వస్తుంది. అలాగే చేసే పనిని అభినందించండి, ఈ విమర్శలు మానేయండి. పక్కనే వెనకాల చెప్పుడు మాటల వల్ల సొసైటీ అంతా కూడా పొల్యూట్ అయిపోతుంది, కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఇలాంటి నెగిటివ్ పీపుల్ ఈ 5 అంశాలని మీరు అసలు ఫోకస్ చేయొద్దండి, అసలు వాటి గురించి అసలు ఆలోచించద్దు. ఆల్రెడీ ఈ 5 అంశాలు ఉన్న జనం గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కదా, ఏ అంశం అయినా కూడా మీరు దాని గురించి ఒక్క క్షణం ఆలోచించినా కూడా మీరు ఈ నెగిటివ్ ఎమోషన్ని మీరు క్యారీ చేసినట్టు అవుతుంది. దయచేసి ఈ 5 అంశాలని మీరు వదిలిపెట్టేయండి. అసలు ఆ జనం ఉన్న వాళ్ళని లైట్ తీసుకోండి, ఇది బాగోలేదా అని ఆ లైట్ తీసుకోండి. దాని గురించి మీరు ఆలోచించితే నిజంగా బాగోలేదా అంటే చేసేవాళ్ళని బట్టి కూడా ఉంటుందండి, క్రెడిబిలిటీ ఉంటుంది, కార్డియల్ రిలేషన్ ఉంటుంది. అది ఉన్న వాళ్ళని తీసుకోండి, అలాంటి విమర్శని సద్విమర్శగా తీసుకోండి. కానీ ఎప్పుడూ కూడా ఈ 5 అంశాలు ఉన్నటువంటి జనం మీ చుట్టూరు బంధువుల రూపంలోనో స్నేహితుల రూపంలోనో ఉంటారు. మీ ఎదుగుదలను అసలు ఎంత పెద్ద ఎదిగినా కూడా, ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా కూడా వాళ్ళు హర్షించలేరు, ప్రశంసించలేరు. అలాంటి వాళ్ళ కోసం, అలాంటి attitude ఉన్నటువంటి వాళ్ళ కోసం అస్సలు ఆలోచించద్దు, వదిలేయండి. వదిలేసి మీరు చేసే పని మీద ఫోకస్ చేయండి, డెవలప్ అవుతారు. ప్రతి క్షణం చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి క్షణం మనకు చాలా ఇంపార్టెంట్. టైమ్ is money అంటాం కదా మనం. ఉన్నటువంటి 24 గంటల్లో ఎక్కువ సమయం ఇలాంటి జనం కోసం ఆలోచింతే, ఇలాంటి అంశాల గురించి మనం ఆలోచింతే కనుక మన ఎదుగుదల చాలా చాలా దెబ్బతింటుంది. కాబట్టి మీరు చేసేటువంటి పని రోజు రోజుకి ఎవల్యూట్ అవ్వాలి, రోజు రోజుకి మెరుగ్గా ఉండాలి. ఇవాళ కంటే రేపు మెరుగ్గా ఉండాలి, ఇవాళ కంటే జీవితం రేపు మెరుగ్గా ఉండాలి, ఎల్లుండి ఇంకా బాగుండాలి. మన లక్ష్య సాధన దిశగా ఒక ఫోకస్డ్గా మనం వెళ్ళిపోతే మనం డెవలప్ అవటం ఖాయం. ఇలాంటి వాళ్ళ గురించి వదిలేయండి. నెగిటివ్ పీపుల్ గురించి మనం చెప్పుకున్నాం కదా, వాళ్ళు కూడా వదిలేయండి. హ్యాపీగా ఉండటం కోసం, మీ పని కోసం, మీ ఎదుగుదల కోసం మీరు ఆలోచించుకోండి. మీరు చేసే పనిలో నిజాయితీ ఉండాలి, ఖచ్చితత్వం ఉండాలి. అది ఒక్కటే పాయింట్. ఆ ఫోకస్ చేస్తే కనుక మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను శిఖరాగ్ర స్థాయికి వెళ్ళటం ఖాయం. వీళ్ళ అభిప్రాయాలను మార్చలేము, వీళ్ళ యొక్క attitude ని మార్చలేము. వీళ్ళని మార్చేటువంటి ప్రయత్నం మీరు చేయొద్దు. మీ పార్ట్నర్ అయితే ఏదైనా కొద్దిగా చేయండి తప్ప బయట వాళ్ళ గురించి అయితే మాత్రం వాళ్ళ అభిప్రాయం, మీ పట్ల ఉన్నటువంటి అభిప్రాయాలని గ్యాసిప్స్ క్రియేట్ చేసే వాళ్ళని, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని, మీ ఎదుగుదలని కాంక్షించలేని వాళ్ళని వదిలిపాడేయండి. వాళ్ళ గురించి అసలు ఆలోచించక్కర్లేదు. బీ హ్యాపీగా ఉండండి. మీ ఫోకస్డ్, మీ టార్గెట్, మీ ఏదైనా కానీ, మీ టార్గెట్ ఏదైనా కానీ ఆ టార్గెట్ దిశగా మీరు అడుగులు వేసుకుంటూ ముందుకెళ్ళండి. ఎందుకంటే 1500 కిలోమీటర్ల పాదయాత్ర కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది అనే విషయాన్ని గుర్తించండి. ఒక అడుగుతో అడుగు అడుగు వేసుకుంటేనే మన లక్ష్యం వైపు వెళతాం మనం. అంతే తప్ప ఒకేసారి మనం ఉరకలేం కదా. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తారని ఈ 5 అంశాలని మీరు పరిగణలో తీసుకుని ఒక్కసారి మీరు ఆలోచన చేసి పునరాలోచన చేసుకుని ఎవరున్నారనేది పరిశీలన చేసుకుని వెళ్తే కనుక మీ జీవితం బాగుంటుంది, బీ హ్యాపీగా ఉండొచ్చు. ఉంటానండి ఇవాళ వీడియో. ఇలాంటి జనం ఎవరన్నా ఉంటే కనుక మీ దగ్గర కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా ఆనందిస్తాను. అలా అందరినీ కూడా వదిలేశారని నేను భావిస్తాను. ఉంటానండి. ఇదండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే బాయ్ అండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్తే.